హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేనైతే సూరిబాబుని మాట్లాడుతాను. మన మిర్చి యార్డ్ నుండి ఈరోజు మిర్చి రేట్లు తెలుసుకుందామండి. ఇది చూడండి, వచ్చేసరికి సూపర్ 10 ఏసీ 130 అడిగారు అంటున్నారండి. ఒక ఆయన అంటున్నారు, అసలు అడగలేదు అబ్బాయి అంటున్నారు. సరే, ఏదైనా కానీ మీకు వీడియో రికార్డింగ్కైనా వీడియో కావాలి కదా, మాట్లాడడాకైనా. ఇవన్నీ ఓడను 130 నుంచి 110 దాకా మార్కెట్ జరుగుతుంది. 110, 115, 125, 120, 130 వరకు ఈరోజు ఏసీ సూపర్ 10. ఇదే కాదు, మరిన్ని రకాలు ఉన్నాయి. ఏసీ సూపర్ 10 150 రూపాయలు వేసిన వీడియో ఉంది. 341 కొత్త వచ్చేసరికి అయితే 16,500 వేశారు. ఏసీ వచ్చి 145 వేశారు. తేజ 2043 13,000. అన్ని వీడియోలు ఉన్నాయి. లాస్ట్ వరకు చూడాలి మీరు, అర్థమవుతుంది. మధ్యలో చూసి కామెంట్ చేసి మీకు అర్థమవుతుంది. లైక్ చేయడం మర్చిపోతున్నారు, కంపల్సరీగా లైక్ చేయండి. చూడండి, మార్కెట్లో ఇట్లా బేరాలు జరుగుతాయి అడవిడిగా. ఉదయాన్నే డైలీగా మిర్చి మార్కెట్ యార్డ్లో ఇట్లా ఉండిద్ది అడవిడి అంతేనే. డైలీగానండి బేరాలు జరుగుతాయి. ఏ కొట్టుకు ఆ కొట్టు, స్తంభాన్ని నుండి స్తంభానికి ఒక కొట్టు కాడికి ఇట్లా ఉంటుంది అనమాట మార్కెట్ యార్డ్లో బేరాలైనా ఏవైనా కానీ ఈ విధంగా. కాబట్టి చూస్తున్నారండి, ఎందుకంటే లైక్ చేయకన్నా చెప్పండి, చెయ్యి అరిగిపోయిద్దా ఓ మాట. ఇది చూడండి, AC super 10. Okay, AC super 10 వచ్చి 130 to 125, 140 వరకు వేశారు. ఇది ఇచ్చి 130, ఈ మధ్యలో 125, 12,500, 125. ఈ లాస్ట్ లాట్ 114, 114 అంటే 14,140 రూపాయలు జరిగింది ఇది. ఈ విధంగా మన మార్కెట్లో బేరాలు జరుగుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా, 140 వేసినారు ఇది. కాబట్టి చూసిన వారు లైక్ చేయడం మర్చిపోకండి, మన ఛానల్కి సపోర్ట్ చేయడం మర్చిపోద్దు కంపల్సరీగా. ఎందుకంటే వీళ్ళందరూ మార్కెట్లో కూడా చాలామంది మనకు సపోర్ట్ చేస్తున్నారు. ఇదిగోండి, రైతులు నాతో మాట్లాడారు, అన్న నేను మీ వీడియోలు చూస్తానన్నా, డైలీగా మిమ్మల్ని చూసి 2043 సూపర్ 10 అమ్ము కూడా తెచ్చిన అన్నారండి నేను సూపర్ 10. ఇది చూడండి, కొత్త అన్నీ ఏసీవే, ఆల్ సీడ్ రకాలు, సీడ్ రకాల మిర్చి. సీడ్ రకాల మిర్చి వచ్చేసరికి ఇది ఒక్కటి 110 వేసారండి. క్లాసిక్ రకాలు అది 110 వేసారు. ఇవన్నీ క్రాసింగ్ మిర్చి. ఇది వచ్చేసరికి 100, పక్కది 100, ఆ పక్కది 100, అట్లా బేరం వేశారు. 100, 90, 100, 90 కూడా ఉన్నాయి కానీ సరే కాదులే, వందలు వేశారు. మినిమం 100 రూపీస్, 100 రూపాయల కాడికి అయితే మార్కెట్లో బేరాలు జరిగాయండి. ఇది ఒక్కలాట ఉంది కదా, ఇది వచ్చేసరికి అయితే 120 వేశారు. ఓకే, 120. ఈ మిర్చి లావుగా 100 అన్నారు, 100 మరి ఏంటో తెలియదు అన్నాడు ఆయన. అయితే 100 మిర్చి అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా 100, 100, 100, 100, 100 రూపాయ ఆల్ మిర్చి ఇక. ఓకే, కాబట్టి లైక్ చేయండి మర్చిపోకుండా, ఎందుకంటే చూసి. ఇది చూడండి, కొత్త తేజ 163, 16,300 వేశారు. 16,200, 16,000 దాకా జరిగింది బేరం. 163, 160 to 160, 160 రూపాయలు వేశారండి. కొన్ని లాట్లు 162 వేశారు, 163 రూపాయలు కూడా జరిగింది ఇవాళ మార్కెట్లో. రకాల క్వాలిటీని బట్టి మన మార్కెట్లో క్వాలిటీలు రేట్లు ఈ విధంగా జరుగుతాయి అన్నమాట. రెండు వరుసగా పెట్టి ఉంటారండి. ఆ బస్తాల మీద రాస్తారు, ఇది ఈ రైతుది ఎంత లాటు, ఇది ఈ రైతుది ఎంత లాటు అని రాస్తారండి. దాన్ని బట్టి బేరాలు వేస్తారండి మార్కెట్లో మాత్రం. నెక్స్ట్ ఇది చూడండి, వచ్చేసరికి AC 2043 125, 12,500 వేశారు 125 రూపాయల కాడికి. ఏసీ 2043 అనమాట. ఇవైతే మాత్రం చూస్తున్నారు కదా, ఈ విధంగానే బేరాలు అయితే మార్కెట్లో జరుగుతాయండి. ఈ లాటు అలాంటి రెండు లాట్లు కూడాను అది ఇది ఈ రెండు లాట్లు కలిపి 125 125 రూపాయలు చేసి అయితే బేరం వేసారు ఇవాళ 12,500. కొద్దిగా బాగుంది కాబట్టి, లేదంటే మాత్రం 100, 105, 110 రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయండి. అన్నీ ఆ రేట్లు ఏం జరిగిపోట్లా. క్వాలిటీ ఉంటేనే చూడండి, క్వాలిటీ బాగుంది, కనబడుతుంది కదా క్లారిటీ. అంత క్లారిటీ క్వాలిటీ ఉంటేనే ఆ రేట్ వేస్తారు, లేదంటే మాత్రం 100, 90, 105, 110. ఇది చూడండి 120 వేస్తారండి. ఇది కొద్దిగా సైజు ఉందండి, ఎక్కడో ఒకచోట సెలఫర్ కానీ బాగానే ఉంది, అందుకే 120 12,000 చేసి బేరం వేశారండి ఈ విధంగా మార్కెట్లో మాత్రం ఇవి. నెక్స్ట్ ఉండి న్యూ కర్నూలు డీడీ, కొత్తవి కర్నూలు డీడీ వచ్చేసరికి 130 రూపీస్ ఓన్లీ ఫర్ ఏ కిలో హై 130. ఏ కింటా, ఒక కింటా వచ్చేసరికి 13,000, కింటా 13,000, 130 రూపాయలు చేసేసారు. ఈ వీడియో చేయడానికి చేస్తున్నాం, మధ్యలో ఫెయిల్డ్ అయిపోవడము, ఏ ఫోన్ కొన్నా వీడియోలకు కానీ సపోర్ట్ చేయట్లేదు, ఏం చేయమంటారు అర్థం అవట్లేదు. ఇది అసలే వివో V30 35,000 ఎటు కొనిపించారు అందరూ, కానీ ఏందో ఫోను. న్యూ 2043 కొత్తవి 2043 13,000 వేశారు, 130. చూడండి 130 రూపీస్ చేసేది ఇవాళ బేరం జరిగినాయి కొత్తవి న్యూ 2043. ఏం చేస్తామంటే ఒక పక్క చచ్చిపోవాలి, టైం అయిపోతుంది, ఒకరేమో వీడియో రికార్డు కావట్లేదు, ఇది ఎప్పటికైద్దో ఏందన్నట్టుగా. హ్యాపీ క్రిస్మస్ అడ్వాన్స్ అందరికీ. చూడండి కొత్తవి సూపర్ 10, కొత్త సూపర్ 10 125 వేశారు, 12,500. న్యూ సూపర్ 10 మిర్చి వచ్చేసరికి అయితే 12,500, 125 రూపాయలు చేసి అయితే బేరం జరిగింది ఇవాళ. 125 rupees only for 125 rupees కిలోకే. చూడండి క్వాలిటీ ఎట్లానే ఉంటుంది బేరాలు అనేది, లావాదేవీలు ఏదైనా కానీ, కాబట్టి సపోర్ట్ చేయడం మర్చిపోదు. చూడండి AC number 5 140 114 140 రూపాయలు వేస్తారు ఇవైతే. ఏసీ నెంబర్ 5 వచ్చేసరికి అయితే 14,000 రూపాయలు చేసి అయితే బేరం జరిగింది మన మార్కెట్ యార్డ్లో ఈ విధంగా. ఓకే, ఈరోజు డేట్ అయితే మాత్రం డిసెంబర్ నెల వచ్చేసరికి అయితే 19 తారీఖు గురువారం మధ్యాహ్నం ఎట్లాగా నెంబర్ 5 మిర్చి ఏసీ 14,140. ఇవి వచ్చేసరికి ఏసీ 2043 12,000 వేస్తారు, 120 రూపీస్, 120 ఏసీ 2043 ఇవాళ మార్కెట్లో మాత్రం. కాబట్టి లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. 120 రూపీస్ 20 సపోర్ట్ చేయండి వీలైతే దీనిగా మన ఛానల్కి కూడాను, ఎందుకంటే మనం కూడా వీడియోలు చేసి నిద్ర వస్తుంది, సకాలు సకాలు కట్ అయిపోతుంది, మధ్యలో వీడియో ఫెయిల్డ్ అయిపోతుంది, ఏం చేస్తాం. కొత్తవి 341 165 16,500 వేశారు ఇవి. న్యూ 341 మిర్చి 165 165 రూపాయలు చేసి అయితే వేశారు ఇవాళ. చూడండి బాగుంది, క్వాలిటీ బాగుందండి. ఏసీ కూడా ఉన్నాయి చూడండి, అర్థమవుద్ది. అది 14,500 వేశారు, ఇది కొత్తవి 16,500 వేశారు అనమాట. నిన్నైతే 17,000 కూడా జరిగాయి. ఇది చూడండి ఏసీ 341, ఇవి 14,500, 145 రూపీస్. ఏసీ 341 145 ఏసీ. ఇవేనండి ఎక్కువ ఇళ్లలో కారం ఉండడానికి బాగుంటుంది. వీటితో పాటు నెంబర్ 5 అయినా బాగుంటుంది, సూపర్ 10 బాగుంటుంది, 34 బాగుంటుంది, ఇవన్నీ బాగుంటాయండి. అది ఇది 341 పెడితే ఇంకేది ఓడే పని లేదు, అట్లా ఇంకేం కలప పని ఏం లేదనమాట. బాగుంటుంది కొద్దిగా. ఇదైతే అన్నిటికీ నెంబర్ 1 కారం ఇదే. ఇది చూడండి ఏసీ బుల్లెట్ 130, కలర్ బాగుంది, ఫుల్ కలర్ ఉంది కాబట్టి షైనింగ్ బాగుంది, అందుకే 130 వేసారండి. ఇంకా సైజు ఉంటే మాత్రం 140, 150 కూడా జరగవచ్చు. సైజు తక్కువ కదా, వాటి కెపాసిటీ అంతే లేవు, అందుకే 130 రూపాయలు వేశారు. ఇవి చూడండి ఇచ్చేసరికి ఇది అదే క్వాలిటీ 120, 120 రూపీస్, 12,000 వేశారు. ఆయన అనుకుంటారు అదేంది ఆయన ఆ రేటు నా రేటు అనుకుంటారు, రెండు ఒకలాగా ఉన్నాయి చూడడానికి. ఆ దగ్గరికి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. చూడండి తెల్లపురం ఉంది, అక్కడక్కడ మచ్చలు ఉన్నాయి, అందుకని అట్లాగా దూరం ఉన్నాడు అందరూ అనుకుంటారు ఆయన రేటు నాకు పడలేదు, నా రేటు ఆయనకు పడలేదు అనేసి అంటారు అనమాట. కానీ అట్లా కాదు. దగ్గర ఇది చూడండి కొత్తవి తేజ 160 to 162 rupees, 16,000 నుంచి 16,200 వేశారు కొత్త తేజ. అది వేరే షాప్ ఎంత, ఇది వేరే షాపు. ఓకే, 160 రూపాయలు, 162 ఆ మధ్యలో బేరాలు అయితే జరిగాయి ఇవాళ మన మార్కెట్ యార్డ్లో. ఈ విధంగా లైక్ చేయడం మర్చిపోద్దు. చూస్తున్నారు అందరూ. తేజ అండి, ఘాటు అండి, గుంటూరు ఘాటు. దీన్ని అడిగితే ఇంత మాత్రం బొబ్బర్లు కొట్టాల్సిందే. గుండెల మంట, అబ్బో అక్కడ మంట ఇక్కడ మంట అన్నీ వస్తాయి. చూడండి ఏసీ సార్కు 14,000 వేశారు, 140 రూపాయలు చేసి బేరం మరిగింది ఇవాళ అయితే మాత్రం. ఎంత అనుకున్నారు ఏసీ సార్కు కితనా బజే 140 రూపీస్ ఏసీ సార్కే high today December 19, 2024. AC SAARC 140 rupees. Okay, support చేయండి మర్చిపోకుండా. అలాగే మన ఛానల్ కూడాను ఎక్కువగా చెప్పాలంటే ముఖ్యంగా చూడండి న్యూ 2043 క్రాసింగ్, కొత్తవి 2043 క్రాసింగ్ 120, 12,000 రూపాయలు అయితే బేరం వేశారు ఇవాళ. 120 రూపాయలు చేసేసారండి ఇవాళ కొత్త 2043 క్రాసింగ్. ఈ విధంగా మన మార్కెట్ యార్డ్లో ఉండిద్ది. ఎప్పుడు కూడా ఏ రోజుకి ఆ రోజు అప్డేట్స్ ఇస్తున్నాం కాబట్టి వీలైన దీనిగా మన ఛానల్కి మాత్రం సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. మీరు చూసిన వారు అందరూ కూడాను ఈ విధంగా డైలీ. ఇది చూడండి కొత్తవి తేజ 16,000 160, 160 రూపాయలు వేశారు కొత్తవి అయితే తేజాలు అయితే మన మార్కెట్లో ఇవాళ అయితే మాత్రం. అయితే 163, 165 దాకా కూడా జరిగింది. ఉదయం కూడా ఫుల్ వీడియోలో అన్నీ క్లారిటీ ఇస్తున్నాను మీకు. వీలైన దీనికి అది కూడా సపోర్ట్ చేయొచ్చు మీరు కంపల్సరీగా. చూసిన వారంతా లైక్ చేయొచ్చు, ఓకేనా? అది అవశ్యం అయితే ఏం చేస్తామంటే నెక్స్ట్ చూడండి ఇవి ఇచ్చారు ఏసీ తేజ అండి. ఇది కూడా 16,000 వేశారు. AC Teja 160 rupees only high.
160 రూపాయలు చేసి బేరం జరిగింది ఇవాళ. అయితే అలా ఉంటుందండి మన ఛానల్ అన్నాక. చూసిన వారందరూ చూడాలి, చూడకపోతే లేదు అన్నట్టుగా ఉండాలి కానీ వేరేలాగా ఏమీ చేయకూడదు కదా అన్నట్టు. కానీ మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి మన ఛానల్కి మాత్రం మర్చిపోకుండా. ఓకే, ఇది చూడండి, ఏసీ 355 బ్యాడ్గా 100 రూపీస్, 100 రూపాయగా మిల్గా సబ్ మిర్చి है. 355 బ్యాడ్గా AC high. Okay, colour night colour damage high. నైట్గా colour damage ఉంది, కొద్ది తెలపరు ఉంది కానీ కాయలు బాగున్నాయి, అందుకే 100 రూపాయలు చేసి వేసుకున్నారనమాట. లేదంటే 90, 95 రూపాయలు కూడా జరుగుతున్నాయి ఎక్కువగా ఏసీ 355 బ్యాడ్గా. ఓకే, ఈ విధంగా ఉంది ఇది మార్కెట్లో. నెక్స్ట్ ఇవి ఏసీ సూపర్ 10 మిర్చి 140, 14,000 వేశారు. 14,000 జరిగింది ఇవాళ. 104 రూపాయలు వేశారు ఇవాళ ఏసీ సూపర్ 10 అయితే. ఇదే కాదు, ఇంకో వీడియో ఉంది కూడా చూడండి. అది ఎంత వేశారు చూస్తే మీకు అర్థమవుద్ది. బాగా టాప్ రేట్ వేశారు ఇవాళ. అది కూడా ఉంది. కొన్ని కొన్ని రకాలు అలాగే క్వాలిటీ ఉంటే జరుగుతున్నాయి, లేకపోతే లేదండి. ఇది చూడండి, వచ్చరికి ఏసీ సూపర్ 10 అండి. ఏసీ సూపర్ 10 మిర్చి 115, 15,000, 15,000 వేశారు. ఓకే, 150 రూపాయలు చేసి అయితే బేరం జరిగింది ఇవాళ ఏసీ సూపర్ 10 మిర్చి డీలక్స్ అయితే మాత్రం మన మార్కెట్ యార్డ్లో. ఇలా వీడియోస్ చూసిన అందరూ కూడా సపోర్ట్ చేయడం మర్చిపోద్దు. మన ఛానల్ కూడా లైక్ చేయండి వీలైన దీనికే మాత్రం. డైలీ మిర్చి అప్డేట్స్. ఓకే, నెక్స్ట్ చూడండి, లాస్ట్ క్వాలిటీ. క్వాలిటీ కొత్త 2043 115 వేశారండి ఈ లాటు. 115 రూపాయ ఏక్ లాట్ హై. ఆ లడకి ఇదిగోండి, ఇది వచ్చేసరికి అయితే వన్ కొత్త 2043, ఇది 120, 120. ఇది 12,000 వేశారనమాట. 12,000, 2043 new. Okay, quality high, అచ్చా హై, 120 రూపీస్ కా. ఓకే, న్యూ 2043 ఇదే. ఈ న్యూ 2043 మిర్చి 90 రూపీస్, 90 రూపాయలు వేశారండి. ఇవి కూడా కొత్తవే 2043. ఎందుకంటే కొద్ది తెలపర ఎక్కువ ఉంది కాబట్టి ఆ రకం జరిగింది. 9,000 చేసి బేరం జరిగింది. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్ అండి. వీడియో అయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.